నిన్నటి షోలో నిఖిలేమో తన క్లాంట్ నుంచి చీఫ్ కంటెండర్గా సెలెక్ట్ చేస్తే ఈ పప్పీస్ గేమ్ ద్వారా చివరికి ఫైనల్గా నబీల్ ఉంటాడు. సో ఈ వీళ్ళిద్దరూ చీఫ్ కంటెండర్స్కి ఫైనల్గా ఉంటారు, నబీల్ అండ్ పృథ్వీ. సో వీళ్ళిద్దరి మధ్య చీఫ్ని ఎలా ఎన్నుకోవడం కోసం పెట్టిన టాస్కే I am mega chief. ఈ గేమ్లో స్టార్టింగ్ అంతా పృథ్వీ బాగా ఆడినా చివరికి మాత్రం తను I am mega chief అన్న దగ్గర స్పేస్ ఇవ్వకపోవడం వల్ల ఓడిపోతాడు. కానీ ఇక్కడ నబీల్ అంతా ఆడినా కానీ స్క్రూ తిప్పే దగ్గర కొంచెం లేట్ అవుతుంది. ఆ టైంలో సీత ఒక ఇన్పుట్ ఇస్తుంది అనమాట, స్క్రూ రాంగ్ డైరెక్షన్లో తిప్పుతున్నావు అని చెప్పినప్పుడు దాన్ని విని సర్చ్ చేసుకోవటం వల్ల నబీల్కి ఎక్కువ స్పేస్ టైం వస్తుంది. ఆ తర్వాత నబీల్ మాత్రం I am chief అనేది మాత్రం కరెక్ట్గా పెడతాడు. నబీల్ తత్వం ఏంటి అంటే ప్రతి గేమ్ని ముందే చూసుకొని జాగ్రత్తగా ఎలా ఆడాలి ఎలా అని ప్లాన్ చేసుకుంటాడు. సో ఆ ప్లాన్లో భాగంగానే అక్కడ I am chief చూసుకున్నాడు, దాంట్లో ఎక్కడ స్పేస్ కరెక్ట్గా ఇవ్వాలి అన్ని ముందు అబ్జర్వ్ చేసుకున్నాడు. కరెక్ట్గా ఆట మొదలు పెట్టగానే దాన్ని కరెక్ట్గా స్పేస్లతో సహా కరెక్ట్ చేసి నబీల్ చివరికి ఫైనల్గా అవుతాడు. కాకపోతే తను ఒక దగ్గర స్ట్రక్ అయింది ఎక్కడ అంటే స్క్రూ ఇప్పే దగ్గర. అక్కడ సీత ఇచ్చిన ఇన్పుట్స్ తీసుకోవటం వల్ల అది నబీల్కి చాలా ప్లస్ పాయింట్ అయ్యి చివరికి విన్ అవుతాడు. పృథ్వీ ఆట అంతా ఫాస్ట్గా ఆడతాడు, కాకపోతే లాస్ట్కి వచ్చేప్పటికి ఆ స్పేస్ల దగ్గర సరిగ్గా చూసుకోకపోవటం వల్ల తను గేమ్లో ఓడిపోతాడు అనమాట. సో ఈ టాస్క్ అంతా చూస్తున్నప్పుడు నాకు ఒక విషయం గుర్తుకొచ్చింది. అదేంటి అంటే విష్ణుప్రియ మణికంఠకి చీఫ్ కంటెండర్గా అవ్వటానికి అనర్హుడు అని చెప్పేసి తనకి మణికంఠకి విష్ణుప్రియ ఒక రీజన్ ఇస్తుంది. ఆ రీజన్ ఇప్పుడు నాకు కరెక్ట్ అనిపించింది. తనేం చెప్తుంది అంటే చీఫ్గా గెలవాలి అనుకుంటే చీఫ్ ఉన్న వ్యక్తి ఏంటంటే తనే నిర్ణయాలే కాకుండా తన టీంలో ఉన్న వాళ్ళ నిర్ణయాలు కూడా వినాలి, వాళ్ళ ఇన్పుట్స్ కూడా వినాలి. అప్పుడైతేనే గేమ్ కరెక్ట్గా ఉంటుంది. కొన్ని కొన్ని విషయాల్లో ఇన్పుట్సే మనకి చాలా హెల్ప్ అవుతాయి అని విష్ణుప్రియ మణికంఠతో చెప్తుంది అనమాట. సో ఇప్పుడు ఈ గేమ్ చూస్తే నాకు అదే కరెక్ట్ అనిపిస్తుంది. ఆ రోజు మణికంఠకి అట్లాగే యష్మికి పెట్టిన గేమ్లో అటు పక్క నుంచి యష్మి పృథ్వీ చెప్పిన ఇన్పుట్స్ తీసుకుంటుంది. లైక్ కూర్చొని పెట్టడం కానీ, బాల్స్ని ముందే సరి చేసుకొని పెట్టడం అని తను ఆ ఇన్పుట్స్ తీసుకుంటుంది కాబట్టి ఆ గేమ్లో విన్ అవుతుంది. మణికంఠ మాత్రం మీరెవరు నాకేం చెప్పొద్దు, నేనే సొంతంగా ఆడతా అంటాడు. కానీ వాళ్ళు ఇన్పుట్స్ తీసుకోలేదు, సొంతంగా ఆడలేక గేమ్ని పోగొట్టుకున్నాడు. అదే పాయింట్ విష్ణుప్రియ కరెక్ట్గా మణికంఠకి రైజ్ చేసిందేమో అనిపించింది, ఇన్పుట్సే మనకు ఒక్కొక్కసారి హెల్ప్ అవుతాయి అని. ఈరోజు నబీల్ కనుక సీత ఇన్పుట్స్ తీసుకోకపోయి ఉండుంటే ఈరోజు నబీల్ కూడా గెలిచేవాడు కాదు. నబీల్ తన చుట్టూ ఉన్న టీమ్మేట్స్ సలహాలు తీసుకోవటం వల్ల ఈరోజు చీఫ్గా గెలిచాడు. సో నాకెందుకో విష్ణుప్రియ ఆ రోజు మణికంఠకి కరెక్ట్ రీజనే ఇచ్చిందని నాకు అనిపించింది. ఎప్పుడైనా సరే చీఫ్ అనేవాడు తన సొంత నిర్ణయాలు తీసుకోవాల్సిన టైంలో తన సొంత నిర్ణయాలు తీసుకోవాలి, టీం అవసరం ఉన్నప్పుడు టీం నిర్ణయాలు తీసుకోవాలి. అప్పుడే చీఫ్ ముందుకెళ్తాడు, తన టీం ముందుకెళ్తుంది. సో విష్ణుప్రియ మణికంఠ కరెక్ట్ రీజన్స్ ఇచ్చిందేమో నాకు అనిపించింది. మీకు కూడా ఇది కరెక్ట్ అనిపించిందా? అనిపిస్తే అది కమెంట్ చేయండి, చూద్దాం. అండ్ ఓటింగ్ పోల్స్ విషయానికి వస్తే టాప్ 1లో నబీల్ ఉన్నాడు, సెకండ్లో నిఖిల్ ఉన్నాడు, and third Manikanta, fourth Vishnupriya. Aditya Om గారు ఇవాళ మిడ్ వీక్లో ఎలిమినేట్ అయ్యారు, కానీ అఫీషియల్గా అది ఇంకా టెలికాస్ట్ కాలేదు కాబట్టి ఆయన పోల్ కూడా నడుస్తూ ఉంది. ఇంకా డేంజర్ జోన్లో నైనికా ఉంది.
సో ఈ వారం చివరిలో శనివారం కానీ ఆదివారం కానీ 9 కానీ ఎలిమినేట్ చేసి వైల్డ్ కార్డ్స్ని ఎంట్రీ ఇస్తారనమాట. సో ఇది ఈ వారం చీఫ్ టాస్క్లో జరిగిన హైలైట్ పాయింట్స్ అనమాట అండ్ ఓటింగ్ రిజల్ట్స్. గైస్, మీ సపోర్ట్ నాకు కూడా చాలా అవసరం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి. సో మీకు live updates and voting results అన్నీ మీ ముందుకు ఉంచుతాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. బాయ్.